వాస్తుశాస్త్ర ప్రకారం తమలపాకు మొక్క ఇంట్లో పెంచితే లక్ష్మీప్రదం అని అంటారు. తమలపాకును ఎక్కువ తాంబూలంగా వాడుతుంటాము. చాలామంది దీనిని నాగవల్లి అని కూడా అంటారు. హిందూ సాంప్రదాయాల ప్రకారం తమలపాకుకు ఎంతో విశిష్టత ఉంది. ఆయుర్వేదంలో తమలపాకును ఔషధంగా ఉపయోగిస్తారు. ఏ ఇంట్లో అయితే తమలపాకు చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో శనీశ్వరుడికి తావు ఉండదని పండితుల మాట. పట్టిందల్లా బంగారమే. తమలపాకు మన ఇంట్లో ఉంటే మన కష్టాలు తీరుతాయని పెద్దల మాట. మనకు అదృష్టం కలిగి పట్టిందల్లా బంగారమే అవుతుందని చెప్తుంటారు. డబ్బుకు కూడా లోటు ఉండదని కూడా అంటారు. ఇది ఇంటి ఆవరణలో పెరుగుతుంటే ఎటువంటి గ్రహదోషాలు ఉండవని కూడా చెప్తున్నారు. భూత ప్రేత పిశాచాలు ఇంటి దరిదాపుల్లోకి కూడా రావట. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. తమలపాకు తీగ యొక్క ఇంట్లో ఉంటే సాక్షాత్ ఆంజనేయ స్వామి మన ఇంట్లో ఉన్నట్టేనని నిపుణులు కూడా చెప్తున్నారు. ఈ మొక్క ఏపుగా పెరిగితే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మన మీద ఉన్నట్టే అని చెప్తున్నారు. అలాగే అప్పులు తీరి ఆర్థికంగా బాగుండాలన్నా తమలపాకు మొక్కను మన ఇంట్లో పెంచుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ధనానికి లోటు ఉండకూడదంటే ప్రతిరోజు ఒక తమలపాకును తీసుకొని నువ్వుల నూనె కలిపి సింధూరంతో శ్రీరామ అని చెప్పి రాసి ఆంజనేయ స్వామి పటం ముందు ఉంచి నమస్కరించాలని చెప్తున్నారు. మరుసటి రోజు ఆ తమలపాకు పారే నీటిలో వేయాలని కూడా అంటున్నారు. ఇలా చేయటం వల్ల మనం లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చని వేద పండితులు అంటున్నారు. కొన్ని మొక్కలు ఇంటికి అదృష్టం, శ్రేయస్సు, సామరస్యాన్ని తెస్తాయని చాలామంది నమ్మకం. ఆ నమ్మకంతోనే ఇంట్లో మొక్కలను నాటుతారు కూడా. అలా మొక్కలు ఉన్న ఇంటి స్థల సౌందర్యం ఆకర్షణీయంగా పెంచటం నుండి గాలి నాణ్యతను మెరుగుపరచడంతో పాటు ప్రశాంతమైన వాతావరణం కూడా అందిస్తాయి. ఆర్థిక వృద్ధిని, మెరుగైన ఆరోగ్యాన్ని కూడా, ఆనందాన్ని కూడా ఇస్తాయి. ఈ మొక్కను మీ నివాస స్థలంలో నాటటం వల్ల మీకు అనుకూలంగా అదృష్టం రావచ్చని నిపుణులు అంటున్నారు. సహజమైన మంచి వైబుల కోసం అత్యంత ప్రజాదరణ పొందిన అదృష్టం మొక్క ఏంటో ఇప్పుడు తెలుసుకున్నాం కదా. అసలు తమలపాకు లేనిదే శుభకార్యాలు కానీ ఏవి జరగవు. ఆరోగ్యానికి కూడా ఎంతో ఉపయోగం. ఇది కాకుండా ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన ఆకు కూడా. జై శ్రీరామ్.